ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. Vruchika rashivari intlo ఒక దైవ శక్తి తిరుగుతోంది. దాంతో june 20 తేదీలోపు మీకు jarigedi ide. ఇంతకీ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ వృచ్చిక రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతుంది అనుకున్నాం కదా, ఇంతకు ఆ దైవ శక్తి ఎవరు? దాంతో june 20 తేదీలోపు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఇంతకీ ఆ దైవం ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దానికంటే ముందు గుర్తుంది కదా, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మీరు చివరి వరకు చూస్తేనే ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ కి సంబంధించి మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించిన జాతకులు నిజంగా మీరు నక్కతొక్క తొక్కారని చెప్పుకోవాలి. మీకు పట్టిన అదృష్టం మామూలు అదృష్టం కాదు. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చిందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ మీరు ఈ సమయంలో లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లకు ఇక పునిష్టా పెట్టేయండి, అదృష్టానికి welcome పలకండి. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరంటే మీరు నిత్యం కొలిచే మీ ఇష్ట దైవం. అవునండి, వృచ్చిక రాశి వారు మీరు వింటుంది నిజమే. వృచ్చిక రాశి వారి ఇంట్లో ఒక దైవ శక్తి తిరుగుతోంది. దాంతో june 20 తేదీలోపు మీకు సంబంధించి jarigedi ide. అసలు ఇంతకీ ఆ దైవ శక్తి ఏంటి, ఎవరు అనేది కనుక మీరు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఇందుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే మీకు ఒక దేవీ శక్తి వల్ల డబ్బు రాబోతుందండి. మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. ఇక june 20 తేదీ లోపు, అంటే ఈ యొక్క 20 తేదీ లోపు మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఇప్పటికే మీ ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతుందండి. మీరు గమనిస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అయితే ఆ దైవశక్తి ఎవరు అనేది ఇప్పుడు చూసినట్లయితే మీ యొక్క కన్నీళ్లను తుడిచే ఆ దైవశక్తి మీ ఇంట్లో అడుగుపెట్టడం జరిగిందండి. అయితే ఇదంతా కూడా అంటే మీకు అదృష్టం రావడానికి జరిగేందుకు మూల కారణం ఎవరంటే మీరు నిత్యం కొలిచే మీ ఇష్టదైవం. అవును, మీరు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే దేవీ శక్తి దుర్గాదేవియే మీ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువేనండి. మీరు అస్సలు ఊహించలేరు, అంతటి మార్పు మీ జీవితంలో జరగబోతుంది. 1000 రెట్ల శక్తితో వృశ్చిక రాశి వారికి మహా అఖండ రాజయోగం పట్టనుంది. అయితే ఇదెలా సాధ్యమంటే అంతకు ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంతా కూడా దుర్గమ్మ దయనండి మీకు. అయితే ఈ సమయంలో గ్రహాలన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా అనుకూలంగా ఫేవరబుల్గా ఉన్నాయండి. అయితే ఈ టైంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. లైఫ్లో సుఖాలు అనేవి వాటంతటవి పెరగబోతున్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. వృశ్చిక రాశి వారు మీకు తోడుగా ఆ దుర్గాదేవి యొక్క శక్తి ఉంది కాబట్టి మీ ప్రయత్నాలన్నీ ఆల్మోస్ట్ విజయవంతమవుతాయి. మీ జీవితం దాంతో ఆనందంతో నిండిపోతుంది. హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే ఛాన్స్ ఉందండి. రాబోయే రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా ఆ యొక్క దేవిశక్తి వల్ల లాభాలను పొందుతూనే ఉంటారు. మంచి ప్రాఫిట్స్ ను పొందుకుంటారు. అలాగే సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం ఇది. పిల్లలు చదువుపైన దృష్టిని పెడితే సక్సెస్ ని సాధిస్తారు. మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశం ఉందండి. ఇది మీ యొక్క జీవితాన్ని అనేక రకాలుగా మారుస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని రకాల సమస్యల నుంచి ఈజీగా బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయం. జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం సాధ్యమవుతుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి కెరీర్ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. మీకు కెరీర్ పరంగా ఆ యొక్క దుర్గాదేవి యొక్క దయ వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయి. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయమని సూచిస్తుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. మీ లైఫ్లో మీకు గొప్ప గొప్ప కెరీర్ మార్పులు వస్తాయండి. సానుకూల మార్పుల వల్ల, ఈ యొక్క సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దాం. ఆర్థికంగా మీకు అంతా బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను చూస్తారండి. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ బిజినెస్లో ఊహించని లాభాలతో పాటు పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో ఆనందం వెలివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతూ ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా అండగా ఉంటూ మీకు మంచి సపోర్ట్ని ఇస్తారండి. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏమైనా కమ్యూనికేషన్లో సమస్యలు పెరగటం వల్ల ఏర్పడినటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయండి. ఇకపోతే మీరు వైవాహిక జీవితంపై విశ్వాసాన్ని పొందుతారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఇక మీలో బలహీనమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు వైవాహిక జీవితంలో మార్పులు వీరు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయండి. మీ వైవాహిక జీవితం మరింత ఒత్తిడి పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి తగ్గించుకోవడానికి ఎటువంటి ఒత్తిడి లేకుండా చూసుకోండి. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలో తగ్గిపోతాయి. ఆ నెక్స్ట్ మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్య ఫలితాల పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటేనండి, ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడు ఆత్మ సంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. అయినా మీకు ఎప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఆ దుర్గమ్మ మీకు తోడుగా ఉంటుంది అండి. అమ్మవారు మీ ఇంట్లో ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉంటారు. మీకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. నిత్యం మిమ్మల్ని అమ్మ కంటికి రెప్పలా కాపాడుతారండి. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు ఈజీగా, మీరు ఏవైతే అనుకుంటారోనండి వాటి నుంచి ఈజీగా మీరు బయటపడాలంటే ఓం దుర్గాయ నమః ఈ మంత్రాన్ని, అదేవిధంగా ఓం సర్వమంగళాయ నమః ఇది ఈ యొక్క మంత్రాన్ని మీ కష్ట సమయంలో తలుచుకున్నట్లయితే మీకు దేనికి కూడా తిరుగు అనేది ఉండదు. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయండి. సో చూసారు కదా వృశ్చిక రాశి వారు, మీ ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతుంది అనుకున్నాం కదా, వారే అమ్మవారండి దుర్గమ్మ. దాంతో june 20 తేదీలోపు మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఆ దైవశక్తి దుర్గమ్మ దయ వల్ల మీకు మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ అయిపోయిందని చెప్పాలి. సో చూసారు కదా వృశ్చిక రాశి వారు, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అదే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.